తెలుగుదేశం, జనసేన పార్టీల అధినేతలు చంద్రబాబు, పవన్ కల్యాణ్ మరోసారి కీలక భేటీ అయ్యారు. ఉండవల్లిలోని చంద్రబాబు నివాసానికి డిన్నర్ కోసం పవన్ కల్యాణ్ చేరుకున్నారు. వెంట పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ కూడా ఉన్నారు. వీరిద్దరికీ చంద్రబాబు, లోకేష్ స్వాగతం పలికారు. ఈ డిన్నర్ భేటీలో కీలకమైన రాజకీయ అంశాలు చర్చిస్తున్నారు. ఉమ్మడి మేనిఫెస్టో గురించి, అదే సమయంలో అన్నిటికన్నా ముఖ్యంగా అభ్యర్థుల గురించి చర్చ జరుగుతున్నట్టు తెలుస్తోంది. అనేక సమీకరణాలు, నాయకుల బలాబలాలు వంటి వాటిని పరిగణనలోకి తీసుకొని ఆఖరి నిర్ణయానికి రాబోతున్నారు. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం 15వ తేదీన సంక్రాంతిని పురస్కరించుకొని ఆ రోజు ఇరు పార్టీల ఉమ్మడి అభ్యర్థుల తొలి జాబితాను విడుదల చేయబోతున్నట్టు తెలుస్తోంది.